ఈ 8 నెలల నుంచి ఈ రకమైనటువంటి విజయానికి నాకు విజయం దక్కబోయేదానికి కారకులైనటువంటి ఈ ప్రభుత్వ నేతలు ఈ 8 నెలల నుంచి కూడా ఒక మంచి ప్రభుత్వంగా ఈ రోజున ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి పాలనగా సమాజంలో జరిగినటువంటి అరాచకాలన్నింటినీ కూడా అణిచివేసుకుంటూ ఈ సమాజాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి నాయకత్వమైనటువంటి కూటమి నాయకత్వానికి మద్దతుగా, అందుకే నేను చాలాసార్లు చెప్పాను, ప్రగతికి ఓటేయండి, ప్రత్యర్థులు ఎవరు అనేది కాదు. ఆ రకంగా అభివృద్ధికి ఓటు, ప్రగతికి ఓటు, మంచి పాలనకి ఓటు. అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఎన్ని విషయాలు వచ్చినా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అన్ని విషయాల్ని సమయస్ఫూర్తితో సమ్మిళిత అభివృద్ధిని సాధించడానికి ఎంతో సమన్వయంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడనే నమ్మిక ఈ రోజున ఓటర్లలో కలగటం వల్ల ఎంత పెద్ద ఎత్తున దాదాపు 68% ఓటర్లు ఈ రోజున ఓటుకి వచ్చి వారు ఓటు హక్కును వినియోగించుకొని ఈ యొక్క ప్రభుత్వానికి ఒక మంచి సందేశాన్ని, సంకేతాన్ని ఈ విజయం ద్వారా ఇయ్యాలని చెప్పి తహతహలాడినటువంటి ఎన్నిక ఈ ఎన్నిక అని చెప్పి మీకు ప్రత్యేకంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ప్రతి అంశంలో కూడా సమన్వయం చేసుకుంటూ అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి అడుగులోనూ ఆయన యొక్క ఆలోచన ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి చాలా ఆనందపడతా ఉన్నాను. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఎన్నిక అనేది చాలా స్పష్టంగా ఎన్నికల యొక్క ఫలితాలు రాకముందలే ఎన్నిక ఫలితం గురించి ఆనందంగా ఉండేలాగా ఓటర్ల యొక్క హాహాభావాలు కానీ వారు వెల్లడించినటువంటి అంశాలు కానీ ఒక మంచి ప్రభుత్వానికి మేము ఓటేస్తున్నామని చెప్పి వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా తరలి వచ్చి పండగ అయినా ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగటం అనేది చాలా చాలా ఆనందంగా ఉందని చెప్పి మనవి చేస్తూ.